ఓం నమో భగవతే వాసుదేవాయ. సకల జగత్తును పాలించే పరమాత్మ శ్రీమన్నారాయణుని స్మరిస్తూ శ్రీమద్భాగవత మహాపురాణ కథావృత్తాన్ని మీ ముందుకు తెస్తున్నాను. ఈరోజు మనం పద్మపురాణంలోని ద్వితీయ అధ్యాయం గురించి ఆలోచిద్దాము. ఈ పురాణ కథలు మనల్ని భగవంతుని దివ్య మార్గంలో నడిపిస్తాయి. భక్తి, జ్ఞానం, వైరాగ్యం మన జీవితంలో ఎలా ప్రేరణిస్తాయో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. భక్తి యొక్క దుఃఖమును తొలగించుటకు నారద మహర్షి ప్రయత్నించును. నారద మహర్షి ఇట్లు పలికెను: బాల, నీవు ఎందుకు ఇంతగా దుఃఖించినటివి? నీవు భగవంతుడు శ్రీకృష్ణుని చరణకమలమును ధ్యానించుము. ఇక ఆయన కృపచేత నీ దుఃఖమంతయు దూరమైపోవును. ఎట్లనగా శ్రీకృష్ణుడు కౌరవుల ఆగడముల నుంచి ద్రౌపదిని ఎట్లా రక్షించునో నిన్ను కూడా అట్లనే రక్షించదును. కలియుగమునందు కేవలము భక్తియే బ్రహ్మ సాయుధ్యమును పొందుటకు ముఖ్య సాధనము. ఈ కలియుగమునందు జ్ఞాన వైరాగ్యమునకు ఆదరణ కరువైనది. కలియుగముతో సమానమైన యుగము వేరొకటి లేనే లేదు. ఈ కాలమునందు భక్తిని కలిగిండుట వలన మిగులు శ్రేష్టమైనది. శ్రీకృష్ణ భగవానుని ప్రేమరూపమైన భక్తి అని నిన్ను మనసులో ధ్యానించడంతో వారి హృదయము పవిత్రముగా నిర్మలముగా ఉండెను. భగవంతుడిని తపస్సు చేత గాని, జ్ఞానము చేత గాని, కర్మలు మొదలగు ఏ సాధనము చేత గాని వశము చేసుకోలేము. కేవలము భక్తి చేతనే వశము చేసుకోగలము. ఈ విధముగా నారదుడు పలికిన మాటలను విని భక్తి ఎంతో సంతోషించెను. అప్పుడు భక్తి ఇట్లు పలికెను: సాధు పురుష, మీరు దయగలవారు. ఒక్క నిమిషములోనే మీరు నా సమస్త దుఃఖములను ధ్వంసము చేసితిరి. కానీ నా పుత్రులు ఇంకనూ చైతన్యవంతులు కాలేదు. కావున వారిని మీరు మేల్కొల్పుడు, చైతన్యవంతులను చేయుడు. అప్పుడు నారద మహర్షి ఇట్లు పలికెను: జ్ఞానమా, శీఘ్రముగా మేల్కొనుము. వైరాగ్యమా, త్వరగా మేల్కొనుము. తక్షణమే భక్తి యొక్క కొడుకులకు నిద్రను వృద్ధాప్యమును తొలగించినది. దీంతో భక్తికి ఎంతో సంతోషము కలిగెను. ఆ సమయంలోనే కోట్లకొద్ది సూర్యులతో సమానమైన తేజస్సుతో వెలుగొందుచున్న సనక సనందనాది మునీశ్వరులను ఆయన ఎదుట కనిపించిరి. వారిని నారదుడు చూసి ఇట్లు పలికెను: మీరందరూ గొప్ప యోగులు, బుద్ధిమంతులు, విద్వాంసులు. మిమ్మల్ని చూచుట వలన నాకు ఎంతో సంతోషముగా ఉన్నది. మీరు ఎల్లప్పుడూ బాలకుల వలనే ఉంటిరి. మీరు ఎల్లప్పుడూ హరికీర్తనము చేయడము వలన మీ వయసు ఎప్పుడు బాలకుల వలె ఉండెను. హరిహి శరణం.
అను మాట మంత్రముగా సదా సర్వదా మీరు నోటియుండు పలుకుచుండును. దీనివల్లనే మీరు ఎప్పుడూ బాలకుల వలె ఉందిరి. ఈ మాటలను మునీశ్వరులు ఎంతో సంతోషించుతిరి. పూర్వకాలమునందు మీరు Vishnu వును దర్శించుటకై వైకుంఠలోకమునకు వెళ్ళిరి. జయ విజయులు ద్వారపాలకులు మిమ్మల్ని అడ్డగించిరి. వెంటనే మీరు మీ తపోశక్తితో శపించిరి. తక్షణమే వారు భూమి మీద పడిపోయిరి. ఆ తర్వాత మీ యొక్క దయచేతనే వారు తిరిగి వైకుంఠంలోనికి వచ్చిరి. ఈ మాటలను విన్న ఋషీశ్వరులు ఎంతో సంతోషించిరి. అప్పుడు ఋషీశ్వరులు నారదమునితో ఇట్లా పలికెను. నారదమునీంద్ర, తమరే ఎంతో ధన్యులు. శ్రీకృష్ణ భక్తులకు సర్వదా మీరు మార్గదర్శకులు. అప్పుడు నారద మహర్షి ఇట్లు పలికెను. ద్రవ్యయజ్ఞము, తపోయజ్ఞము, యోగయజ్ఞము, జ్ఞానయజ్ఞము ఇవన్నీ కర్మ మార్గమునే సూచించును. భాగవత కథను వినుట వలన భక్తి, జ్ఞాన వైరాగ్యములకు గొప్ప బలము చేకూర్చును. తద్వారా వారికి కష్టములు తొలగిపోవును. వేదములు, ఉపనిషత్తులు సారము నుండి జయించినదే శ్రీమద్ మహాభాగవత కథ. ఎట్లనగా పాలలోనే నెయ్యి ఉండును, కానీ అదే నెయ్యి పాలతో కలిసి ఉండినప్పటికీ దాని రుచి ఎట్లుంటునో మనకు తెలియదు. అలాగే పాలను కాచి తద్వారా నేతిని వేరు చేయడము వలన మనకు నెయ్యి యొక్క అసలు రుచి తెలుస్తుంది. అట్లాగే భక్తి, జ్ఞాన, వైరాగ్య దుఃఖములను, బాధలను నశింపచేయుటకు గాను మీరు శ్రీమద్భాగవతను వినుట వలన, చదువుట వలన మనకి ఎంతో సంతోషము కలుగును. ఈ మాటలు విన్న భక్తి యొక్క దుఃఖము మొత్తము తొలగిపోవును. ఇది శ్రీ PadmaPurana యొక్క ఉత్తరఖండమునందలి శ్రీమద్ మహాభాగవతమునందు రెండవ అధ్యాయము. ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి భాగవత సిరీస్ను ఎండ్ టు ఎండ్ మీకు చెప్దాం అనుకుంటున్నాను.